నారాయణ గారు మంచి విద్యావేత్త. దేశం మొత్తం మీద కూడా అనేక రకాలైనటువంటి విద్యా సంస్థల్ని ఏర్పాటు చేసి ప్రపంచంలోనే ఒక మంచి విద్యా సంస్థల యజమానిగా, అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మన అమరావతి రాజధానిని నిర్మాణం కోసం నిరంతరం ఎప్పుడైనా చూడండి నారాయణ గారు రాత్రి ఒంటి గంట దాకా పనిచేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఈ పంతొమ్మిది మాసాల్లో పంతొమ్మిది గంటలు రోజుకి పనిచేస్తూ మన రాజధాని అమరావతి నిర్మాణం కోసం కృషి చేస్తున్నటువంటి మాట మనం అందరం రోజు చూస్తూనే ఉన్నాం. ఎప్పుడు చూసినా అమరావతిలో సిఆర్డి ఆఫీసులోనే ఉండి అమరావతి రాజధాని నిర్మాణం పనులు శరవేగంతో పూర్తవ్వాలని, మరి మనం ఒక రాక్షస పాలనను చూసాం ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు రాజధానుల పేరిట మన ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేసినటువంటి మరి జగన్మోహన్ రెడ్డిని ఐదు సంవత్సరాలు చూసాం. మరి ఇవాళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎంతో అనుభవం కలిగినటువంటి మన నాయకుడు కూటమి ప్రభుత్వంలో మరి ఎన్నికలకు ముందు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళ్ళాం. కేంద్రంలో మోడీ గారి నాయకత్వం, రాష్ట్రంలో మన సీనియర్ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఎంతో అభివృద్ధి దిశగా పయనిస్తున్నటువంటి విషయం, దాంట్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి మన నారాయణ గారు. అటువంటిది ఆయన ఈ రోజున మన సత్తెనపల్లి నియోజకవర్గానికి రావడం, మరి ఆయన ఇక్కడికి వచ్చిన సందర్భంగా కనీసం ఒక ఐదు కోట్లన సత్తెనపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం, అలాగే రెండు కోట్లు సత్తెనపల్లి మనకి మున్సిపాలిటీ బిల్డింగ్ సరిపోవట్లేదు. మున్సిపల్ బిల్డింగ్ సరిపోక మూడు నాలుగు చోట్ల సచివాలయ ప్రాంతాల్లో నడుపుకుంటున్నాం. కొత్త బిల్డింగ్ కడతానికి పదకొండు సెంట్లు ఉంది మా దగ్గర. దానికి కనీసం బిల్డింగ్ కడతానికి ఒక రెండు కోట్లైనా శాంక్షన్ చేయాల్సిందిగా వారిని నేను సత్తెనపల్లి పట్టణ ప్రజల తరపున అభ్యర్థిస్తూ, మాట్లాడతాను. చౌట చౌటా శ్రీనివాస్ గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సింది, ఆలస్యమైంది అందుకని రెండు నిమిషాలు.